హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు పన్నిద్దరు ఆళ్వార్లలో కులశేఖర ఆళ్వార్లను గురించి చెప్పుకుందాం. కేరళలో కోళి అనే పట్టణం ఉంది. దీనికే సంస్కృతంలో కుక్కుట నగరం అని పేరు. చేరవంశానికి చెందిన దృఢవ్రతుడనే రాజు ఈ కుక్కుట నగరాన్ని పరిపాలిస్తున్నాడు. సత్సంతానం కోసం శ్రీహరిని ఉపాసిస్తే ఆయన ఒక పుత్రుణ్ణి అనుగ్రహించాడు. శ్రీమన్నారాయణ్ణి కౌస్తుభాంశతో పరాభవనామ సంవత్సరం కుంభమాసం శుక్లపక్ష పునర్వసు నక్షత్ర దశమి గురువారం నాడు దృఢవ్రతుడికి పుత్రుడు జన్మించాడు. రాజు అతడికి కులశేఖరుడని నామకరణం చేసి కాలానుగుణంగా అన్ని సంస్కారాలు చేశాడు. కులశేఖరుడు సర్వవిద్యావంతుడయ్యాక దృఢవ్రతుడు రాజ్యభారాన్ని అతడికి అప్పగించి తపోవనాలకి వెళ్ళిపోయాడు. కులశేఖరుడి పాలన రామరాజ్యాన్ని తలపించేలాగా ధర్మవర్తనతో సాగింది. శ్రీహరి ఆజ్ఞ మీద సాక్షాత్తు విశ్వక్సేనుడు వచ్చి కులశేఖరులకి పంచసంస్కారాల్ని చేసి మంత్రార్థాది సహితంగా తత్వోపదేశం చేశాడు. అప్పటినుంచి కులశేఖరుడికి భగవత్ భాగవత భక్తి ఎక్కువై రాజ్యం భారంగా తోచింది. భగవంతుని కృపచేత లభించిన రాజ్యం భగవత్ భాగవత కైంకర్యానికే వినియోగించాలని భావించి సమస్త రాజ్యాన్ని భాగవతుల అధీనం చేసి విభీషణులాగా శ్రీరామచంద్ర శరణం మమ అనుకునేవాడు. శ్రీరంగ మాహాత్మ్యమైన కులశేఖరుడికి శ్రీరంగయాత్ర చేయాలనే కోరిక బలంగా కలిగింది. ఐహిక భోగాలు నశించే స్వభావం కలవి. అవి నా ప్రవృత్తికి పరమార్థ ప్రసక్తికి ప్రతికూలమైనవి. కాబట్టి ఇంక నేను ఈ సింహాసనం మీద ఉండకూడదు, ఇంకా శ్రీరంగంలో ఉండడమే నా కర్తవ్యం అనుకుని తాను శ్రీరంగ యాత్రకి వెళుతున్నట్లు రాజ్యంలో ప్రజలందరికీ తెలిసేటట్లు చాటింపు వేయించాడు. మంత్రులు ఆలోచించి, ఈ ప్రభువుని ఆపడం కష్టం, కానీ ఆపాలి. శ్రీరంగం వెళ్ళి సౌందర్యరాశి శ్రీ భూనీళాదినాథుని శ్రీరంగనాథుని సేవిస్తే ముక్తిని పొందినవాడై తిరిగి రాడు. అలా అయితే రాజ్యం ఏమవుతుంది? ఈ ప్రజలేమవుతారు? దుష్ట శిక్షకుడు శిష్టరక్షకుడు అయిన రాజు సింహంలా సింహాసనం మీద అధిష్ఠించి ఉండకపోతే రాజ్యం అరాచకమైపోతుంది. కులశేఖరుణ్ణి శ్రీరంగానికి పోనీయకూడదు, తెల్లవారితే ఆగడని ఆలోచించి ఆ రాత్రికి రాత్రి ఉపాయం ఆలోచించారు.
కులశేఖరుని భాగవత నిష్టను బాగా తెలిసిన ఆ మంత్రులు రహస్యంగా కొంతమంది భాగవతోత్తముల్ని కలుసుకుని పరిస్థితిని వివరించి, భాగవతోత్తములారా, మీరు మా ప్రభువుకి ప్రత్యక్ష దైవాలు, మీ మాట జవదాటడు. కాబట్టి దేశ క్షేమం కోసం మీరు రేపు ఉదయమే కులశేఖరుణ్ణి శ్రీరంగయాత్ర చేయకుండా ఆపాలి అని మిమ్మల్ని వేడుకుంటున్నాము అని ప్రార్థించారు. వారు అంగీకరించారు. మర్నాడు కులశేఖరుడు శ్రీరంగయాత్రకి సపరివారంగా బయలుదేరాడు. అప్పుడు భాగవతోత్తములు రాజుకు ఎదురు వచ్చారు. కులశేఖరుడు ఆనందంతో, ఆహా, నాదెంత అదృష్టం, వీరి సేవాభాగ్యం లభించింది. అన్నిటికంటే భాగవతారాధన ఎక్కువ కాబట్టి శ్రీరంగయాత్రని రేపు చేయవచ్చు అని అనుకుని వెనక్కి మళ్ళీ వారిని సత్కరించి శుశ్రూష చేసి వారు చెప్పే పరమార్థాలని వింటూ సాయంకాలం దాకా గడిపాడు. ఇలా ఆనాటి నుంచి మళ్ళీ శ్రీరంగయాత్రకు బయలుదేరడం, భాగవతోత్తములు ఎదురు రావడం, రాజు వెనక్కి మళ్ళడం, వారిని సత్కరించి శుశ్రూష చేయడం, ఇదే కులశేఖరుని దైనందిన కార్యక్రమం అయిపోయింది. మంత్రుల ఉపాయం ఫలించింది. రాజపాలన రాజు పేరుతో దైవభక్తి, దేశభక్తి, రాజభక్తి కలిగిన ఆ మంత్రులే సాగించారు. కులశేఖరుడు వైష్ణవోత్తముల నిత్య సాంగత్యంలో ఎన్నో దివ్యక్షేత్రాల్ని వారి శక్తి చేత హృదయంలోనే దర్శించగలిగాడు. కానీ శ్రీరంగయాత్ర చేయాలనే కోరిక మాత్రం పోలేదు. మంచి నిష్ణాతులైన పండితులతో రామాయణం వింటూ తన్మయమవుతూ ఆయా పాత్రలలో లీనమైపోతూ సుఖదుఖాల్ని, వీర కరుణాది రసాల్ని అనుభవించేవాడు. ఒకరోజు అరణ్యకాండలో ఖరదూషణలతో శ్రీరామచంద్రుడు యుద్ధం చేసే ఘట్టం వచ్చింది. భయంకరులైన పద్నాలుగు వేల మంది రాక్షసులతో రాముడు ఎలా యుద్ధం చేయగలడు అనే భావంగల శ్లోకాన్ని విని తక్షణమే, సేనానాయకులారా, నా రాముడు అసహాయుడయ్యాడు. చతురంగ బలాన్ని రామునికి సహాయం కోసం సిద్ధం చేయండి. మనమిప్పుడు జనస్థానానికి వెళ్ళాలి అంటూ వేగంగా కవచాన్ని ఖడ్గాన్ని ధరించి సింహాసనం నుండి దిగి బయలుదేరాడు. అతని స్థితి తెలిసిన పౌరాణికులు కులశేఖరునికి ఎదురు వెళ్ళి, తక్కువ సమయంలోనే అసహాయ సూర్యుడైన రాముడు పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని సంహరించాడు. ఋషులు సంతోషించారు. సీతాదేవి మెచ్చుకుని శ్రీరాముని కౌగిలించుకుంది అని ఆ కథని వినిపించారు. అప్పుడు కుదుటపడిన కులశేఖరుడు యుద్ధ ప్రయత్నం ఆపమని ఆజ్ఞ ఇచ్చాడు.
ప్రవచనం చెప్పే పండితుడు కులశేఖరుని భక్తితత్వం తెలిసినవాడు కాబట్టి రామాయణ కథలో శ్రీరాముని కష్ట సన్నివేశాలు వదిలేసి సుఖ సన్నివేశాలనే చెప్పేవాడు. కానీ ఒకరోజు ఆ పండితునికి బదులుగా అతని పుత్రుడు చెప్పవలసి వచ్చింది. అతడు రామాయణం చెప్తూ రావణుడు సీతాదేవిని అపహరించాడు అనే ఘట్టం చెప్పేసరికి కులశేఖరుడు దుఃఖంతో క్రోధంతో ధనుర్బాణాల్ని ఖడ్గాన్ని తీసుకుని సైన్యాన్ని ఆజ్ఞాపించి రావణుణ్ణి సంహరించడానికి లంక వైపుగా సాగిపోయాడు. రాజాజ్ఞ దాటలేక సైన్యం కూడా ఆయన వెనకే బయలుదేరింది. ఆపగలవారు లేరు. పౌరాణికుడికి రాజుని ఎలా ఆపాలో తెలియదు. మంత్రులకి గాని అధికారులకు గాని ప్రజలకు గాని ప్రభువుని ఎలా ఆపాలో తెలియలేదు. వీరావేశంతో రాజు సముద్రం పాలైపోతాడేమోనని అందరూ భయాందోళనలో మునిగిపోయారు. అసహాయులుగా ఉండి భగవంతుణ్ణి ప్రార్థించడం తప్ప ఏమీ చేయలేకపోయారు. ఈ చిత్రం చూడడానికి దేవతలు కూడా ఆకాశంలో బారులు తీరారు. కులశేఖరులు లంకను చేరడానికి ఒళ్ళు తెలియక ఆవేశంలో తక్షణమే రావణుని సంహరించాలనే ఉద్దేశంతో ఎదురుగా ఉన్నది సముద్రమని గుర్తించనంతగా లీనమైపోయి సముద్రంలోకి ప్రవేశించాడు. ప్రజలు హాహాకారాలు, దేవతలు ఆహాకారాలు చేస్తూ ఉన్నారు. కులశేఖరుడు వాటిని గమనించే స్థితిలో లేడు. అతని తక్షణ కర్తవ్యం రావణుణ్ణి చంపి సీతమ్మను విడిపించడం అంతే. వెనకచూపు లేకుండా సముద్రంలోకి కంఠంలోతు మునిగిపోయినా ముందుకే సాగుతున్న కులశేఖరుడు తటాలున ఆగిపోయాడు. కారణం ఎదురుగా శ్రీరాముడు. ఆ శ్రీరామచంద్రమూర్తి, ఆగు కులశేఖర, ఆగు, ఇంక ముందుకి రాకు. రావణుణ్ణి బంధుమిత్రులతో సహా సంహరించి సీతను తీసుకువచ్చాను. ఇదిగో నీ తల్లి సీతమ్మ, ఇదిగో లక్ష్మణుడు, ఇంక నీకు యుద్ధం చేసే అవసరం లేదు అని శ్రీరామచంద్రమూర్తి చెప్పాడు. ఆ శ్రీరామచంద్రమూర్తిని కులశేఖరుడు, కులశేఖరుని వెంట వచ్చేవారు అందరూ చూశారు. కులశేఖరుడు ఆ రామ ఆజ్ఞతో తిరిగి రాజ్యానికి చేరాడు. పౌరాణికుడు వెంటనే రావణ సంహారం మొదలు పట్టాభిషేకం వరకు జరిగిన కథని ఒక్క గుక్కలో చెప్పేశాడు. ఈ విధంగా రామానుగ్రహంతో కులశేఖరుడు, కోళానగర ప్రజలు రక్షింపబడ్డారు.
మంత్రులు ఈ రాజుకి తనకి రాజ్యం అనేది ఉందనే ఆలోచనే లేదు. ఈ భాగవతుల స్నేహం వలన రాజు ఈ పాటికి సముద్రం పాలై మరణించి ఉండేవాడు. వీరు వేళాపాళా లేకుండా రాజుని చుట్టుముట్టి ఆయన్ని పాడు చేస్తున్నారు. అంతా వైష్ణవాధీనం అయిపోయింది. ధనాగారం క్షీణించిపోయింది. ఇలాగే ఉంటే రాజ్యమంతా సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి మన రాజుకి వైష్ణవుల మీద నమ్మకం పోగొట్టాలి అనుకుని సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంతలో శ్రీరామనవమి వచ్చింది. కోళాపట్టణంలో ఉన్న రాజగోపాల స్వామికి వైష్ణవులు అభ్యంగన స్నానం చేయించి అలంకరించడం కోసం పట్టుబట్టలు, ఆభరణాలు సిద్ధం చేశారు. మంత్రులు ఆ సందడిలో ఒక విలువైన ముత్యాల హారాన్ని దొంగిలించారు. అర్చక స్వాములు రాజగోపాల స్వామికి తిరుమంజనం ముగించి వస్త్రాలు ధరింపచేసి ఆభరణాలు అలంకరిస్తూ ఉండగా ముత్యాలహారం కనపడలేదు. అర్చకులు భయపడి కులశేఖరుడికి నివేదించారు. కులశేఖరుడు కోపంతో మంత్రుల్ని పిలిచి హారాన్ని అపహరించిన వాడిని పట్టి నా ముందు నిలబెట్టండి అని ఆజ్ఞాపించాడు. వాళ్ళు విచారించినట్టే విచారించి, ప్రభూ, పైనుంచి వచ్చిన దొంగ ఎవడూ లేడు. ఇది ఈ అర్చక వైష్ణవులలో ఒకటి పని. వీరికి అడ్డు ఆపు లేదు. నీ అంతఃపురంలోనూ ధనాగారంలోనూ ఇష్టం వచ్చినట్లు తిరుగుతూ ఉంటారు. నిన్ను నమ్మించి ఈ పాపానికి ఒడిగట్టారు. నీకు కోపం వస్తుందని మేము భయపడి ఊరుకున్నాము. వారిని ఎలా శిక్షిస్తారో దేవరవారి చిత్తం అని చెప్పారు. ఆ మాటలు విని కులశేఖరుడికి తీవ్రమైన ఆగ్రహం కలిగింది. మంత్రులారా, భగవద్భాగవత నింద చేసేవారు వినేవారు కూడా అధోగతి పాలైపోతారు. విష్ణువు కన్నా అతని భక్తులు అధికులని నా విశ్వాసం. అటువంటి భాగవతుల మీద మీరు దొంగతన నేరం మోపారు. ఇది నేను సహించలేను. వారు నిర్దోషులని నేను నిరూపించగలను అంటూ ఒక పెద్ద కుండలో పెద్ద విషసర్పాన్ని పెట్టించి కులశేఖరుడు స్నానం చేసి తడిబట్టలతో జనం మధ్యలోకి వచ్చి ఆ రాజగోపాలస్వామి ఎదురుగా భాగవతులు పరిశుద్ధులే అయితే, వారు హారాన్ని అపహరించనట్లయితే ఈ కుండలో ఉన్న సర్పం నాకు హాని చేయకుండుగాక అని రాజగోపాలస్వామి సన్నిధిలో శపథం చేసి కుండలో చేయి పెట్టి పాముని పైకి తీశాడు. అది ఆనందంతో పడగవిప్పి ఆడింది కానీ కులశేఖరుణ్ణి ఏమీ చేయలేదు. ఈ అద్భుతాన్ని చూసి అందరూ కరతాళ ధ్వనులు చేశారు. మంత్రులు సిగ్గుపడి క్షమించమని వేడుకుని హారాన్ని తెచ్చి స్వామికి సమర్పించారు.
వైష్ణవోత్తముల పాదాలకి నమస్కరించారు. తర్వాత కులశేఖరుడు ఈ మానవ సాంగత్యం వద్దనుకుని దృఢవ్రతుడు అనే తన కుమారుడికి రాజ్యాభిషేకం చేసి శ్రీరంగానికి వెళ్ళిపోయి ఆ స్వామిని సేవించుకోవడంలోనే నిమగ్నమైపోయాడు. నీళాదేవి అంశతో పుట్టి ఆ శ్రీరంగనాథుని పట్ల గాఢమైన భక్తి ప్రేమ కలిగిన తన పుత్రికని ఆ రంగనాథునికే ఇచ్చి పెళ్లి చేసి తన సమస్త సంపదని అల్లునికి వరదక్షిణగా ఇచ్చాడు. కులశేఖరాళ్వార్లు తిరుక్కണ്ണపురంలో శౌరిరాజస్వామిని, చిదంబరంలో సుందరబాహుస్వామిని, వారాహపురంలో వరాహస్వామిని సేవించి కీర్తించారు. శ్రీరంగనాథుణ్ణి కీర్తిస్తూ పెరుమాళ్ తిరుమొళి అనే నూరు పాసురాల దివ్య ప్రబంధాన్ని, సంస్కృతంలో ముకుందమాల స్తోత్రాన్ని, వెంకటేశ్వరుణ్ణి స్తుతిస్తూ డెబ్భై పాసురాల దివ్య ప్రబంధాన్ని రచించారు. చివరికి కులశేఖరులు బ్రహ్మదేవపురంలో వేంచేసి ఉన్న రాజగోపాలస్వామి సన్నిధిలో పరమపదాన్ని పొందారు. వీరి ఆయుష్కాలం అరవై ఏడు సంవత్సరాలు. కులశేఖరాళ్వార్ల తిరునక్షత్ర తనియన్. గుష్యతే యస్య నగరే రంగయాత్రా దినే దినే తమహం శిరసా వందే రాజానం కులశేఖరం. కుంభే పునర్వసు జాతం కేరళే కోళిపత్తనే కౌస్తుభాంసం ధరాధీశం కులశేఖరమాశ్రయే. తరువాతి భాగంలో పెరియాళ్వార్లను గురించి చెప్పుకుందాం. హరి ఓం.